Mahayanai Koottam, Raavana Koottam తదితర చిత్రాలతో Kollywood లో ట్యాలెంటెడ్ డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్న Vikram Sukumaran సోమవారం అంటే జూన్ 2 తెల్లవారుజామున కన్నుమూశారు. మదురై నుంచి చెన్నైకి వెళ్లేందుకు బస్సు ఎక్కుతండగా అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో ఆయన అక్కడికక్కడే కుప్పకూలారు. విక్రమ్ మరణ వార్త తెలుసుకున్న తమిళ సినీ పరిశ్రమ తీవ్ర సంతాపం తెలిపింది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు విక్రమ్కు సోషల్ మీడియా వేదికగా నివాళి అర్పిస్తున్నారు. Director ఆత్మకు శాంతి కలగాలని, ఈ కఠిన సమయంలో విక్రమ్ కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని అందించాలంటూ ప్రార్థిస్తూ పోస్టులు పెడుతున్నారు. ఇక Vikram Sukumaran Tamil Cinema చరిత్రలోని ప్రముఖ దర్శకులలో ఒకరు. ఆయన ప్రముఖ దర్శకుడు Balu Mahendra దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. అంతేకాకుండా ఆడుకలం సినిమాకుగాను దర్శకుడు Vetrimaaran వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా వర్క్ చేశారు. ఆ తర్వాత Mahayanai Koottam చిత్రంతో దర్శకుడిగా అరంగేట్రం చేశారు Vikram Sukumaran. ప్రముఖ నటుడు భాగ్యరాజ్ కుమారుడు శంతనుతో కలిసి రావణ కొట్టం మూవీని తెరకెక్కించాడు. ఈ రెండు సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. కేవలం డైరెక్టర్గానే కాకుండా నటుడిగా Polladhavan, Kodiveeran వంటి చిత్రాల్లో కూడా నటించారు విక్రమ్. అయితే జూన్ 1న తన నెక్స్ట్ మూవీ స్టోరీని చెప్పేందుకు మధురై వెళ్లాడు ఈయన. ఈ క్రమంలోనే చెన్నై వచ్చేందుకు బస్సు ఎక్కారు. కానీ అలా ఎక్కుతుండగానే గుండెపోటు రావడంతో కుప్పకూలిపోయాడు ఈ ట్యాలెంటెడ్ డైరెక్టర్. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: దోష పరిహారమా? కామాఖ్య ఆలయంలో ఆశురెడ్డితో పూజలు చేయించిన వేణుస్వామి. గుడ్ న్యూస్ చెప్పిన కమెడియన్. విజయశాంతి ఎవరో కాదు, రియల్ లైఫ్లో బాలయ్యకు కోడలు అవుతుంది. దిలావర్ సింగ్ భార్యను నేను కాదు మొర్రో అంటే వినరే. మహేష్ కోసం పోటీ పడుతున్న ముగ్గురు స్టార్ డైరెక్టర్స్.